ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు వీడియోలో మనం SriMahaVishnu కృష్ణుడిగా అవతరించడానికి గల కారణమేంటి, కంసుడు తన చెల్లైన దేవకీదేవిని ఎందుకు చంపాలనుకున్నాడు అనేది తెలుసుకుందాం. అలానే వీడియో చివరిలో వచ్చే కృష్ణ జ్ఞానం సెక్షన్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. పూర్వం భూమి మీద ఉండే రాజులందరిలో రాక్షస స్వభావం విపరీతంగా పెరిగిపోయింది. మనం రాజులమనే గర్వంతో ఎన్నో తప్పులు అధర్మాలు చేస్తున్నారు. ఈ రాజుల భారం తట్టుకోలేక ఒకరోజు భూదేవి ఆవు రూపంలో బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మదేవుడి దగ్గర ఏడుస్తూ తన బాధనంతా చెప్పుకున్నారు. అది మొత్తం విన్న బ్రహ్మదేవుడు శంకరుడితో మిగతా దేవతలందరితో కలిసి SriMahaVishnu ఉండే క్షీరసాగర తీరానికి వెళ్ళారు. SriMahaVishnu అయితేనే ఈ బాధకు పరిష్కారం చూపిస్తారు అని చెప్పి బ్రహ్మదేవుడు పురుష సూక్త మంత్రంతో ఆ స్వామిని ప్రార్థించారు. అలా బ్రహ్మదేవుడు సమాధి స్థితిలో ఉండగా ఆయనకు అశరీరవాణి వినబడింది. అది మొత్తం విన్న బ్రహ్మదేవుడు దేవతలతో ఇలా చెప్పారు. ఓ దేవతలారా, స్వామి మాటలు నేను విన్నాను, వాటిని మీకు ఇప్పుడు చెప్తాను, శ్రద్ధగా వినండి అని చెప్పారు. SriMahaVishnu కి భూదేవి యొక్క బాధ గురించి మొత్తం తెలుసు. ఆయన త్వరలోనే శ్రీకృష్ణుడుగా అవతరించబోతున్నారు. కాబట్టి దేవతలందరూ మీ మీ అంశాలతో యదువంశంలో జన్మించండి. అలానే ఈ కృష్ణావతారంలో స్వామి ఎన్నో లీలలు చేస్తారు, వాటన్నింటినీ మీరు అనుసరించండి. స్వామికి సేవ చేయడం కోసం దేవతలందరూ గోపికలై జన్మించండి. వెయ్యి పడగల ఆదిశేషుడు కూడా కృష్ణుడు అవతరించడం కన్నా ముందే భూమి మీదకి వస్తున్నారు. అలానే జగత్తు మొత్తాన్ని మోహంలో ముంచేసే యోగమాయాదేవి కూడా స్వామి యొక్క లీలల్ని సఫలం చేయడానికి భూమి మీదకి రాబోతున్నారు. ఈ యోగమాయాదేవి గురించి మనం నెక్స్ట్ వీడియోస్లో డీటెయిల్గా తెలుసుకుందాం. ఇలా దేవతలందరితో చెప్పి భూదేవిని ఓదార్చి బ్రహ్మదేవుడు తన లోకమైన సత్యలోకానికి వెళ్ళిపోయారు. యదువంశరాజైన శూరసేనుడు మధురా నగరంలో ఉండేవారు. ఆ రాజు చాలా బాగా రాజ్యం పాలించేవారు. యాదవ మహారాజులందరికీ మధురాపురం అనేది రాజధాని. ఆ శూరసేన మహారాజు కొడుకే వసుదేవుడు. ఉగ్రసేన మహారాజు, దేవకుడు అని ఇద్దరు సోదరులు ఉండేవారు. ఉగ్రసేన మహారాజు కొడుకు కంసుడు, అలానే దేవకుడు కూతురు దేవకి. ఈ వసుదేవుడు దేవకికి అంగరంగ వైభవంగా పెళ్లి జరిగింది. వసుదేవుడు భార్యను తీసుకుని తన ఇంటికి వెళ్ళడానికి రథం మీద సిద్ధమయ్యారు. ఇంతలో కంసుడు తన చెల్లి మీద ప్రేమతో ఆ రథాన్ని నడపడానికి ముందుకొచ్చాడు. దేవకుడు కూడా తన కూతురి మీద ప్రేమతో ఎన్నో బహుమతులు ఇచ్చి పంపించాడు. అవేంటంటే నాలుగు వందల ఏనుగులు, పదివేల గుర్రాలు, పద్దెనిమిది వందల రథాలు, రెండు వందల మంది దాసీలను కానుకగా ఇచ్చారు. అలా వీటన్నింటితో వెళ్తుంటే కంసుడికి ఆకాశవాణి ఇలా చెప్పింది. ఓ మూర్ఖుడా, నువ్వు రథం మీద ఎవరినైతే తీసుకుని వెళ్తున్నావో ఆ దేవకీదేవి యొక్క అష్టమ సంతానమే నిన్ను హతమారుస్తుంది అని చెప్పి ఆకాశవాణి చెప్పింది.
అంతవరకు చెల్లి మీద ప్రేమతో రథం నడుపుతూ తీసుకుని వెళ్తున్న కంసుడు ఒక్కసారిగా కోపంతో ఊగిపోయి తన కత్తి తీసుకుని దేవకీదేవిని జుత్తు పట్టుకొని చంపడానికి సిద్ధమయ్యాడు. ఇంతవరకు రథం మీద తీసుకుని వెళ్తున్నవాడు కత్తి పట్టాడు. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచించాడు వసుదేవుడు. అప్పుడు వసుదేవుడు కంసుడితో చెప్పిన మాటలు జాగ్రత్తగా వినండి, ఇందులో చాలా డెప్త్ ఉంటుంది. కంసుడు ఎంతో దుర్మార్గుడు. అలాంటి వాడికి నా భార్యను ఏం చేయొద్దని చెప్తే వింటాడా? వినడు. మనం ఎలా చెప్పాలో అలానే చెప్పాలి. మొదట నువ్వు చాలా గొప్ప అది ఇది అని చెప్పి పొగడాలి. ఆ తర్వాత మెల్లగా వాళ్ళకి అర్థమయ్యేటట్టు మనం చెప్పాలి. వసుదేవుడు ఇలా అన్నారు, ఓ రాజకుమార, నువ్వు ఎంతో గొప్పవాడివి. అందరూ నిన్ను ఎప్పుడూ మెచ్చుకుంటూ ఉంటారు. నువ్వు మీ వంశం మొత్తానికి మంచి పేరు తెచ్చిన వాడివి. అలాంటి ఉత్తముడివైన నువ్వు నీ చెల్లి అత్తారింటికి వెళ్తున్న సమయంలో అది తన కాళ్ళ పారాని ఆరకముందే చంపడం మంచిదా? ఇది మహాపాపం. నువ్వు అలా చెయ్యొద్దు. ఇప్పుడు ఎవ్వరు పుట్టినా చనిపోవడం తప్పదు. మన నీడ ఎలా అయితే మన వెనకాతలే ఉంటుందో, మనం పుట్టినప్పటి నుండి మన మృత్యువు కూడా మన వెనకాతలే ఉంటుంది. అలాంటిది ఈరోజు అవ్వలేదనుకో, అది రేపు అవుతుంది. రేపు కాకపోతే ఒక వంద సంవత్సరాల తర్వాత అయినా సరే మృత్యువు తప్పదు. మనిషి ఈ జన్మలో చేసిన కర్మలు బట్టే తర్వాత జన్మలో శరీరం లభిస్తుంది. ఇప్పుడు నిద్రలో ఉన్నప్పుడు మనకి ఏదో ఒక కల వస్తుంది. కొన్నిసార్లు అది చూసి భయపడతాం, కొన్నిసార్లు ఆనందిస్తాం. మళ్ళీ లేచిన తర్వాత అలానే ఉంటామా అంటే లేదు, ఎందుకంటే అదంతా మర్చిపోతాం. అలానే మనిషి కూడా ఇంకొక శరీరం తీసుకొని ముందు జన్మలో చేసినవన్నీ మర్చిపోతాడు. ఇప్పుడు జీవుడు తన కర్మల వల్ల లభించిన శరీరంతో అజ్ఞానం కారణంగా ఆనందం, దుఃఖం అన్నీ నేనే అనుభవిస్తున్నాను అని భ్రమపడుతూ ఉంటాడంతే. కాబట్టి బావ, తన క్షేమం కోరుకునేవాడు ఎవడైనా సరే ఎవరికీ ద్రోహం చేయకూడదు. అలా ఎవరైనా చేస్తే ఈ లోకంలో తనకు శత్రువుల వల్ల, అలానే పరలోకంలో భగవంతుడి వల్ల భయపడాల్సి వస్తుంది. Kamsa, నువ్వు దీనుల మీద కనికరం చూపించేవాడు. ఈ దేవకి నీ చెల్లెలు, పైగా అమాయకురాలు, కొత్త పెళ్లి కూతురు. కాబట్టి ఈమెను చంపే ఆలోచన మానుకో అని చెప్పారు. ఇంత చెప్పిన తర్వాత కొంచెం మంచి స్వభావం ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే కొంచెం ఆలోచిస్తారు, మనం వదిలేద్దామా, పోన్లే క్షమిద్దామని చెప్పి. కానీ కంసుడు ఏం ఆలోచించకుండా దేవకిని మళ్ళీ చంపాలని అనుకుంటున్నాడు. అప్పుడు వసుదేవుడు, అయ్యో ఇంత చెప్పిన తర్వాత కూడా కంసుడు తనని చంపాలనే నిర్ణయం మానుకోలేదు, ఏం చెయ్యాలో ఏంటి అని ఆలోచించాడు. అప్పుడు సంతానం వల్లనే కదా సమస్య, పుట్టిన పిల్లలందరినీ కంసుడికి అప్పగిస్తానని ప్రతిజ్ఞ చేసేద్దాం, దానివల్ల పాపం కానీ దోషం కానీ ఏం లేదు, ఏమో ఆకాశవాణి చెప్పినట్టు నా కొడుకే చంపుతాడేమో, ఎందుకంటే విధి నిర్ణయం కాబట్టి దాన్ని ఎవరూ మార్చలేరు. ఒకవేళ అదృష్టం ఉంటే బ్రతుకుతాడు, లేదంటే చనిపోతాడు. ప్రస్తుతం ఇప్పుడున్న ఆపద నుంచి మనం అయితే గట్టెక్కుతాం కదా అని చెప్పి వసుదేవుడు కంసుడితో ఇలా అన్నారు. ఓ బావ, ఆకాశవాణి చెప్పిన దాన్ని బట్టి చూస్తే దేవకి వల్ల నీకు ఏ ప్రమాదం లేదు కదా, తన సంతానం వల్లనే కదా నీకు భయం, కాబట్టి పుట్టిన వెంటనే పిల్లలందరినీ నీకే అప్పగిస్తానని ప్రతిజ్ఞ చేశారు. వసుదేవుడు అబద్ధం చెప్పే మనిషి కాదు కాబట్టి తన మాట విని కంసుడు దేవకిని చంపకుండా వదిలేశాడు. వసుదేవుడు ఎంతో సంతోషించి తన ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత దేవకీదేవికి ఒక బిడ్డ పుట్టాడు.
తన బిడ్డ కీర్తిమంతుడిని తీసుకొని వెళ్ళి కంసుడికి అప్పగించాడు. ఇక్కడ చూసారా, తన కన్నబిడ్డ ప్రాణం పోతుందని తెలిసినా సరే ఇచ్చిన మాట తప్పకూడదని బిడ్డను ఇచ్చేశాడు. ఈ రోజుల్లో చూస్తే మనం చెప్పే మాటకి చేసే పనికి అసలు సంబంధమే ఉండదు. పొద్దున్న ఒక మాట ఇస్తే అది మధ్యాహ్నంకే మర్చిపోతాం. కానీ ఆ రోజుల్లో చూసారా, మాటిస్తే తప్పకుండా చెయ్యాలి అని చెప్పి అనుకునేవారు. అందుకే అలాంటి వాళ్ళందరూ గొప్ప వాళ్ళుగా మిగిలిపోయారు. ఇప్పుడు కథలోకి వస్తే కంసుడు వసుదేవుడిని చూసి ఎంతో ఆశ్చర్యపోయారు. సుఖాన్ని దుఃఖాన్ని రెండింటినీ ఒకేలా చూస్తున్నాడు వసుదేవుడు అని చెప్పి అతన్ని చూసి ఎంతో సంతోషించి, ఓ బావా, ఈ బిడ్డ నువ్వే తీసుకొని వెళ్ళు, వీడి వల్ల నాకు ఏ భయం లేదు, నీకు పుట్టబోయే ఎనిమిదో కొడుకు వల్ల కదా నాకు ప్రమాదం, కాబట్టి నేను ఈ బిడ్డను ఏం చేయను, నువ్వే తీసుకొని వెళ్ళిపో అని చెప్పారు. కంసుడు మంచివాడు కాదు, మనసు మీద నిలకడలేనివాడు. అంటే ఎప్పుడు ఏం చేస్తాడో ఎవరికీ తెలియదు. అలాంటి కంసుడు కొంచెం ప్రేమ చూపించినా జాలి చూపించినా సరే అది కూడా ఏదైనా ప్రమాదానికే దారితీస్తుందేమో అని చెప్పి వసుదేవుడు ఆలోచించుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఒకరోజు కంసుడి దగ్గరికి నారద మహర్షి వచ్చారు. నారదుడు కంసుడితో ఇలా అన్నారు, Kamsa, Gokul లో ఉండే నందుడు, మిగతా గోపాలురు, వారి భార్యలు, వృష్ణివంశానికి చెందిన వసుదేవుడు, యదువంశానికి చెందిన దేవకి, వారి బంధుమిత్రులు అందరూ దైవంశతో పుట్టిన వాళ్ళు. నిన్ను సేవించేవారు అసురులు. భూమికి భారమై ఉన్న మీ అసురులందరినీ అంతం చేయడానికి దేవతలు ప్రయత్నం చేస్తున్నారు. నువ్వు ముందు జన్మలో కాలనేమి అనే రాక్షసుడివి. అప్పుడు SriMahaVishnu చేతిలోనే నువ్వు మరణించావు అని చెప్పి నారదుడు అక్కడి నుండి వెళ్ళిపోయారు. అప్పుడు SriMahaVishnu దేవకీదేవి గర్భంలో అవతరిస్తున్నాడు అని అర్థం చేసుకొని దేవకి వసుదేవుడు ఇద్దరిని సంకెళ్లతో బంధించి ఒక చెరసాల్లో పెట్టేశాడు. ఇంకా అక్కడి నుండి పుట్టిన వారందరినీ పుట్టినట్టే చంపేశాడు. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, కంసుడికి ఎనిమిదో కొడుకు వల్ల కదా మరణం వస్తుందని చెప్పారు, మిగతా వాళ్ళందరినీ ఎందుకు చంపాడు అని అనుకోవచ్చు. అదేంటంటే ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, బాగా డబ్బు సంపాదించి ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. ఎవరైనా దొంగతనం చేస్తారేమో, తన్ని చంపేసి ఆ డబ్బులన్నీ తీసుకొని వెళ్ళిపోతారేమో అని చెప్పి కనబడని వాళ్ళందరినీ అనుమానిస్తూనే ఉంటారు. వాళ్ళు ఎవరిని నమ్మరు, ఎవరి వల్ల ఏమొచ్చేస్తుందో అని ఎప్పుడూ భయపడుతూనే ఉంటారు. అలానే కంసుడికి అష్టమ సంతానం వల్ల మృత్యు ఉందని తెలిసినా సరే ఏమో ఏ కొడుకు వల్ల ఏ ప్రమాదం తనకు వస్తుందో అని చెప్పి భయపడి మిగతా పిల్లలందరినీ చంపేశాడు. ఆ తర్వాత యాదవులందరినీ శత్రువులుగా చూడడం మొదలుపెట్టాడు. తర్వాత యదు, భోజ, అంధక ఈ మూడు వంశాలకి అధిపతి అయిన ఉగ్రసేన మహారాజు, అంటే ఆయన కంసుడి తండ్రి, తన తండ్రిని కూడా చెరసాల్లో బంధించాడు. ఆ తర్వాత నుండి శూరసేన రాజ్యాలు వాటన్నింటినీ కూడా కంసుడే పాలించడం మొదలుపెట్టాడు. ఫైనల్గా కృష్ణజ్ఞానం సెక్షన్. ఇంతవరకు చూసిన వీడియో నుంచి మనం ఏం తెలుసుకోవచ్చు, ఏం నేర్చుకోవచ్చు అనేది ఇప్పుడు చూద్దాం. అందులో ఫస్ట్ పాయింట్, ఫ్యూచర్ గురించి భయపడకుండా ప్రజెంట్ ఉన్న టైంని కరెక్ట్గా యూజ్ చేసుకోవాలి. మనం కంసుడు వసుదేవుడు ఇద్దరిని గమనిస్తే కంసుడు ఫ్యూచర్లో ఏదో అయిపోతుందేమో అని చెప్పి భయపడి ఎప్పటి నుంచే తప్పులు చేయడం మొదలుపెట్టాడు. కానీ వసుదేవుడు ఫ్యూచర్లో ఏం జరుగుతుందో మనం చెప్పలేం కదా, ప్రజెంట్ ఇప్పుడున్న సమస్య గురించి ఆలోచించి దాని నుంచి బయటపడితేనే చాలు అని ఆలోచించాడు. కాబట్టి మనం ఫ్యూచర్ గురించి ఆలోచించి భయపడి తప్పులు చేసే బదులు ఇప్పుడున్న టైంని మనం మంచిగా యూజ్ చేసుకుంటూ మంచి పనులు చేస్తూ ఉంటే అదే రేపు మన మంచి భవిష్యత్తుకు దారితీస్తుంది.
సెకండ్ పాయింట్, సమయస్ఫూర్తి. ఇప్పుడు మీరు బాగా గమనిస్తే కంసుడు దేవకీదేవిని చంపాలి అని అనుకొని కత్తి తీయగానే వసుదేవుడు కూడా ఇప్పుడు నా భార్యను చంపాలనుకుంటున్నాడు కదా, ఇప్పుడు నేను కంసుడిని ముందే చంపేస్తే అయిపోతుంది కదా అని చెప్పి తను కత్తి తీయలేదు. అప్పుడు ఏం చేశాడు? తన మాటలతోనే ఆ సమస్య నుంచి బయటపడ్డాడు. ఇప్పుడు మనం చాలామందిని చూస్తుంటాం, ఏదో కోపంలో నేను తప్పు చేస్తాను అని చెప్పి చాలామంది తర్వాత బాధపడుతూ ఉంటారు. అలా చేసే బదులు ఎంత కోపంలో ఉన్నా కంగారులో ఉన్నా సరే మనం ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలి. అప్పుడే ఎలాంటి సమస్య వచ్చినా సరే మనం దాని నుంచి ఈజీగా బయటపడవచ్చు. థర్డ్ పాయింట్, మాట మీద నిలబడ్డాం. ఇప్పుడు మీరు బాగా గమనిస్తే వసుదేవుడు ఒకే ఒక ప్రతిజ్ఞ చేశారు. అదేంటి? పుట్టిన పిల్లలందరినీ కంసుడికి అప్పగిస్తానని చెప్పాడు. కంసుడు ఏం చేశాడు? నీకు పుట్టిన పిల్లల్ని వదిలేస్తానని ఒకసారి చెప్పాడు. కానీ నారదుడు చెప్పగానే వెంటనే తన మనసు మార్చుకొని తను ఇచ్చిన మాటను కూడా పక్కన పెట్టేసి ఆ పుట్టిన పిల్లల్ని చంపేశాడు. అలాగే తర్వాత పుట్టిన పిల్లలన్నీ కూడా చంపేశాడు. దానివల్ల ఎవరు నష్టపోయారు? చివరికి కంసుడే కదా నష్టపోయాడు. కాబట్టి మనం ఇచ్చిన మాట మీద మనం నిలబడాలి. దానివల్ల ఎంత కష్టాలు వచ్చినా ఏమొచ్చినా సరే దాన్ని మనం తట్టుకొని నిలబడాలి తప్ప ఇచ్చిన మాటను మాత్రం అసలు తప్పకూడదు. చివరిగా మనం ఏది చేస్తే అదే మనకు తిరిగి వస్తుంది. మనం మంచి చేస్తే మంచి తిరిగి వస్తుంది, అదే చెడు చేస్తే చెడే తిరిగి వస్తుంది. కంసుడు మొదట తన చెల్లిని చంపాలనుకున్నాడు. తర్వాత తన చెల్లికి పుట్టిన పిల్లల్ని చంపేశాడు. తర్వాత తన తండ్రిని చెరసాల్లో బంధించాడు. ఇలా తప్పుల మీద తప్పులు చేస్తూ మనం మాత్రం బాగుండాలి అని అనుకోవడం ఎంతవరకు కరెక్టే? మనం అందరికీ మంచి చేస్తే అదే మనకు తిరిగి వస్తుంది. నెక్స్ట్ వీడియోలో మనం SriMahaVishnu దేవకీదేవి గర్భంలో ప్రవేశించడం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.